స్టార్ కథానాయకుడు మహేష్ బాబు అగ్రదర్శకుడు మురుగదాస్ చిత్రానికి టైటిల్ ఖరారైందా అంటే ఖరారైందని అంటున్నారు సినీ జనాలు. వీరిరువురి కాంబినేషన్ లో రాబోతున్న ఈ చిత్రం తెలుగు, తమిళ భాషల్లో భారీగా నిర్మిస్తున్న విషయం తెలిసిందే. ఈ చిత్రంలో మహేష్ బాబు ఓ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా చేస్తున్నాడు. దర్శకుడు మురుగదాస్ ఈ చిత్ర టైటిల్ కోసం భారీ కసరత్తే చేశాడు. రెండు లాంగ్వేజెస్ లో ఒకే టైటిల్ పెట్టాలని దర్శకుడు ఆలోచనగా తెలుస్తోంది. గతంలో మహేష్ బాబు చేసిన బ్రహ్మోత్సవం మంచి టైటిల్ అయినప్పటికీ బాక్సాఫీస్ వద్ద నిరుత్సాహపరిచింది. ఈ సినిమాలో మహేష్ బాబు సరసన రకుల్ కథానాయికగా నటిస్తోంది. రకుల్ హీరోయిన్ గా చేస్తున్న సినిమాలు ఈ మధ్య కాలంలో విజయాల్ని సొంతం చేసుకుంటున్నాయి. హీరో, హీరోయిన్, డైరెక్టర్ ముగ్గురు ముగ్గురే. ఇలాంటి చిత్రానికి టైటిల్ నిర్ణయించడం అంటే కొంత కష్టపడాల్సిందే. రీసెంట్ గా ఈ సినిమాకి సంభవామి యుగే యుగే అనే టైటిల్ ను ఫిక్స్ చేశారని సినీ వర్గాల్లో వినిపిస్తోంది. దాంతో మహేష్ బాబు అభిమానులు మంచి హుషారుగా ఉన్నారు. శతమానం భవతి లాంటి చిత్రాన్ని ప్రేక్షకులు ఎలా ఆదరిస్తున్నారో చూస్తున్నారు కదా, అలాంటి టైటిల్ జోనర్ లోనే సంభవామి యుగే యుగే టైటిల్ ను ఫిక్స్ చేసినట్లున్నారు. చూద్దాం మహేష్ బాబుకు ఈ టైటిల్ ఎంత వరకు కలిసి వస్తుందో.